నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టబోతున్న ఎస్సీ వర్గీకరణ బిల్లు మరికొద్ది రోజుల్లో అసెంబ్లీ సాక్షిగా చట్టబద్ధం కానుంది. కానీ ఈలోపే తెలంగాణ ప్రభుత్వం గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరికొన్ని నోటిఫికేషన్ల ఉద్యోగ ఫలితాలని ప్రకటించనుంది. ఈ నేపథ్యంలో mrps శ్రేణులు ఒకంత ఆగ్రహానికి గురవుతున్నారు, ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది, తర్వాత నోటిఫికేషన్ వస్తే మాకు అన్ని ఉద్యోగాల్లో తగిన లబ్ధి చేకూరుతుందని, ద్వారా ద్వారా ఉద్యోగాలు పొందుతామని ఆశిస్తున్న అభ్యర్థులకు నిరాశ కలుగుతుంది. ఈ నేపథ్యంలో mrps వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. వర్గీకరణ ద్వారానే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 మరికొన్ని ఉద్యోగ నియామక ఫలితాలు కూడా ప్రకటించాలని, దీనికి సీఎం రేవంత్ రెడ్డి పెద్ద మనసు చేసుకోవాలని లేఖ ద్వారా వివరించారు. అదేవిధంగా mrps శ్రేణులకు కూడా కృష్ణమాదిగ గారు సర్క్యులర్ ద్వారా ఆదేశాలు పంపడం జరిగింది. mrps శ్రేణులు జిల్లా మండల కేంద్రాల్లో దీక్షలకు సిద్ధం కావాలని, 15 రోజులైనా అది నెల రోజులైనా సరే వర్గీకరణ జరిగే వరకు ఫీల్డ్లోనే ఉండాలని, mrps శ్రేణులని సమాయత్తం చేయాలని, మానసికంగా సిద్ధపడాలని కూడా సర్క్యులర్ ద్వారా వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలో mrps అధినేత మందకృష్ణ మాదిగ ఈ నిర్ణయంపై రేపు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కార్యకర్తలకు దిశానిర్దేశం చేసేందుకు, అలాగే పత్రికా ముఖంగా తెలియపరిచేందుకు రేపు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నారు. దీంట్లో మరి కృష్ణమాదిగ గారు ఖచ్చితంగా వర్గీకరణ జరిగే వరకు ఎటువంటి నోటిఫికేషన్లు విడుదల చేయకూడదని, ఎటువంటి ఫలితాలు కూడా విడుదల చేయకూడదని కృష్ణమాదిగ గారు ఈ నేపథ్యంగా రేపు ప్రెస్ మీట్లో మాట్లాడనున్నారు. ఈ నేపథ్యంలో కూడా mrps శ్రేణులు ఎక్కడికక్కడ కృష్ణమాదిగ మాటను శిరసావహించే నాయకులు ఇప్పటికే మండలాల్లో, జిల్లా కేంద్రాల్లో దీక్షలకు సిద్ధమవుతున్నట్లు మనకి సమాచారం అందుతుంది.